Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and MLA Varanasi Surya. ఒక మంచి పని చేసేటప్పుడు నేచర్ ఆటోమేటిక్గా సపోర్ట్ చేస్తుంది. ఈ విషయం నేను ఎన్నోసార్లు ఎన్నో ఫంక్షన్స్లో చెప్పాను. నేను మరలా మరలా అదే చెప్పేది. నేచర్ ఇచ్చే సపోర్ట్ మామూలుగా ఉండదు నువ్వు మంచి పని చేస్తే. సో ఈ విషయం నాకు ఎన్నోసార్లు రిపీట్ అవుతూ వస్తూనే ఉంది. ఇప్పుడు నేను సినిమా ఇండస్ట్రీలో చిన్న సినిమాలకు ఇచ్చే సపోర్ట్ మీ అందరికీ తెలుసు. నీ సినిమా రిలీజ్ కాకుండా ఏం చేయాలో అర్థం కాక ల్యాప్టాప్లోనూ డెస్క్టాప్లోనూ మగ్గిపోతూ ఉంటే దాన్ని బయటికి తీసుకొచ్చి నువ్వు సినిమా రిలీజ్ చేసుకుంటే పూర్తిగా నాకు తెలిసి ఆల్మోస్ట్ మీ చేతి నుంచి ఏమీ పడకుండా సినిమా రిలీజ్ అయిపోతుంది. ఎందుకంటే వారణాసూర్య అడ్డంగా నిలబడి 10,000 రూపాయలు ప్రతి సినిమాకి స్పాన్సర్ చేస్తూ ఉన్నారు. సో దీనివల్ల చాలా చిన్న సినిమాలు వరుసపెట్టి రిలీజ్లు అవుతూనే ఉన్నాయి ఈసీలో. సో మీ సినిమా కూడా అలాంటి సిచ్యువేషన్స్లో ఉంటే నాకు కమ్యూనికేషన్లోకి వచ్చేసేయండి, మీకు సపోర్ట్గా నేనుంటాను. సో ఈ మాట ఎందుకు ఇంత స్ట్రాంగ్గా వస్తుంది? మనం మంచి పని చేయాలనుకుంటున్నాం, కల్మషం లేదు, ఏ కల్మషం లేకుండా చేస్తున్న పనులు ఇవన్నీ. పైగా సినిమా ఇండస్ట్రీలో ఆకలి బాధలు పడుతున్న వాళ్ళు ఎవరైనా చూస్తారా? వాళ్ళ బాధలు ఎవరైనా వింటారా? వాళ్ళ గోడు ఎవరైనా వింటారా? నేను వింటున్నాను. ఎక్కడెక్కడో సినిమా ఇండస్ట్రీలో ఉన్న చిన్న చిన్న ఆర్టిస్టులు, టెక్నీషియన్లు అంతా వాళ్ళు ఫుడ్కి ఇబ్బంది పడుతూ ఉంటే 100 రూపీస్ ఎమ్మెల్యే కాన్సెప్ట్లో వాళ్ళందరికీ 100 రూపాయలు డైరెక్ట్గా ఫోన్పే చేయడం జరుగుతుంది. సో ఫోన్పే లిమిట్స్ వల్ల ఏంటంటే ఇప్పుడు ఆ సర్వీస్ని చిన్న చిన్న మార్పులు చేర్పులతో ఆ సర్వీస్ని కంటిన్యూ చేయడం జరుగుతుంది. 100 మెసేజెస్ మనకు 100 మెసేజెస్ రాగానే ఇమ్మీడియట్ లైవ్ ఉంటుంది. లైవ్లోనే అలాంటి ఆర్టిస్టులు, టెక్నీషియన్లకి ఫోన్పే చేయడం జరుగుతుంది. 10 మందికి ఫోన్పే చేయడం జరుగుతుంది. సో తర్వాత మరలా ఎన్నిసార్లైనా మెసేజ్, వాళ్ళకి రాకపోతే ఎన్నిసార్లైనా మెసేజ్ చేయొచ్చు. అవి 100 రీచ్ అవ్వగానే లైవ్ సెషన్ ఉంటుంది. లైవ్లోనే ఫోన్పేలు చేయడం జరుగుతుంది. ఒక్కొక్కరికి 100 రూపాయలు. ఈ సర్వీసులన్నీ నేను ఓపెన్ హార్టెడ్గా వాలంటరీగా చేస్తూ ఉన్నాను. సో దానివల్ల నేచర్ నేను ఎంత ఖర్చు పెడుతున్నానో అంతకు డబుల్ నా అకౌంట్లోకి వస్తూనే ఉన్నాయి. ఇది ఎంత ప్యూర్లీ వైట్ మనీ. కొందరు ఎవరో నిన్న ఫంక్షన్లో ఏదో అన్నారనమాట, సో బ్లాక్ మనీ ఏమైనా సూర్య గారు ఏమైనా పనిచేస్తున్నారా ఏంటి అది వైట్ చేసుకోవడానికి అని. తప్పు అది. సూర్య అలాంటి తప్పులు ఎప్పుడు చేయడు, పొరపాటును కూడా చేయడు. నేను ఇచ్చే ప్రతి రూపాయి వైట్ మనీ. నాకు పర్సనల్ సిఏ ఉంటాడు, పర్సనల్ లాయర్ ఉంటారు, అందరూ క్లియర్గా ఉన్నారు. ఎక్కడ ఏ సమస్య వచ్చినా ఎదుర్కోవడానికి నేను రెడీ. ఎందుకంటే నేను తప్పు చేయను, సింపుల్ థింగ్. సో ఈ ప్రాసెస్లో నేచర్ ఇంకా ఇంకా ఎంత సపోర్ట్ అవుతూ ఉంది అంటే, సినిమా ఇండస్ట్రీ నా డ్రీమ్ ఎన్నోసార్లు చెప్పాను నేను. హైదరాబాద్ నట్ట నడబొడ్డున 5 ఫ్లోర్ల బిల్డింగ్ ఉండాలి. ఈసీ అనే బోర్డు ఉండాలి. దాని కింద ఫ్రీ అనే ఇంకా పెద్ద బోర్డు ఉండాలి. ఒక టెక్నీషియన్ చంకలో స్క్రిప్ట్ పెట్టుకొని వచ్చి లోపలికి వెళ్తే వాడికి కావాల్సిన టెక్నీషియన్ కావాల్సిన ఫుడ్, బెడ్, గిడ్ ఎవ్రీథింగ్ అన్నీ ఫ్రీనే. రాజభోగం అంటారు చూడు, ఒక సామాన్యుడికి రాజభోగం ఈసీలో రావాలి. అలాంటి టెక్నీషియన్స్ సినిమా ఇండస్ట్రీలో సర్వైవ్ అవ్వాలి, వాళ్ళ టాలెంట్ ఏంటో ప్రూవ్ చేసుకోవాలి. అది నా డ్రీమ్. ఈ డ్రీమ్లో ఏదైనా కల్మషం ఉందా? ఇన్ కేస్ అలాంటి టెక్నీషియన్లు ఏ కాచిగూడలోనో సికింద్రాబాద్లోనో దిగి వాళ్ళు ఛార్జెస్ కూడా లేకపోతే ఏకంగా దీనేమో ఈసీ నుంచి ఫ్రీ బస్సులు ఉండాలి ఈసీకి రావడానికి. ఇంత స్ట్రాంగ్గా నేను డ్రీమ్ అనుకుంటున్నాను. ఆ డ్రీమ్ ఫుల్ఫిల్ చేయాలంటే ఎవరు సపోర్ట్ చేస్తారు? మనం కూడా సామాన్యులమే కదా అంతా, అవునా? నేచర్ సపోర్ట్ చేస్తుంది. ఇదే నేను నమ్మేది, ఇదే. నేచర్ ఆ డ్రీమ్ని ఫుల్ఫిల్ చేస్తుంది. నేను చెప్పేదంతా మీరు చూస్తారు సినిమా ఇండస్ట్రీలో. ఎంతగా నేచర్ సపోర్ట్ చేస్తుంది అంటే, అరే సూర్య, నువ్వు అనుకున్న డ్రీమ్స్ చిన్న విషయం కాదురా, సినిమా ఇండస్ట్రీ అంతా షాక్ అయిపోయే డ్రీమ్ అది. దాన్ని ఫుల్ఫిల్ చేయాలంటే ఇప్పుడు నేను ముందు పడకపోతే పనులు కావు అని చెప్పేసి ఏకంగా రాజమౌళి గారి సపోర్ట్, మహేష్ బాబు గారి సపోర్ట్ నాకు వచ్చేసింది. చాలామంది నా టెక్నీషియన్స్ అన్నారు, అన్న Varanasi సూర్య అనే ఆ పేరులో సగం పేరుని రాజమౌళి గారు అనౌన్స్మెంట్ చేస్తే లెక్క మారుతుంది, లెక్క మారుతుంది. నేను చెప్పాను ఒకటే, ఖచ్చితంగా మారుతుంది లెక్క, ఆ టైటిలే అనౌన్స్మెంట్ అవుతుందని చెప్పేసి మా విజయ్ కూడా నేను మెసేజ్ చేశాను. రాసి పెట్టుకుని ఆ టైటిలే ఫైనల్ అవుతుంది. ఎందుకు? అది Varanasi సూర్యకు సపోర్ట్ అవ్వాలి. నేను ఇచ్చిన ఫీడ్బ్యాక్ కాదు అది, అది నేచర్ ఇస్తున్న ఫీడ్బ్యాక్. Varanasi సూర్య ఇక గొప్పగా ఎదుగు, ఎంతోమంది సపోర్ట్ లేక అల్లాడిపోతున్న ఆర్టిస్టులకు, టెక్నీషియన్లకి నువ్వే సపోర్ట్ అవ్వాలని నేచర్ నాకు ఇచ్చిన గిఫ్ట్ అది. అందువల్లే నిన్న 15th Rajamouli గారి, మహేష్ బాబు గారి కాంబినేషన్లో వస్తున్న సినిమా పేరు Varanasi అని సగర్వంగా టైటిల్ని అనౌన్స్మెంట్ చేశారు. సో ఈ టైటిల్ పెట్టడం వల్ల Varanasi సూర్య పేరు నాకు తెలిసినంత వరకు 3 సంవత్సరాలు, మినిమం 3 సంవత్సరాలు మారుమోగిపోతుంటుంది. ఇండియాలో కాదు, 150 దేశాల్లో Varanasi అనే టైటిల్ మోగిపోతుంది. సో ఈ ప్రాసెస్లో నేను ఓపెన్ హార్టెడ్గా చెప్పేది ఏంటంటే, ఈ పేరుని నేను వాడుకోవడం కాదు, నా పేరుని రాజమౌళి గారు అండ్ మహేష్ బాబు గారు వాడుకుంటున్నారు. సో వాళ్ళ వాడకం వల్ల Varanasi సూర్య గొప్పగా ఎదుగుతాడు. ఏ వీడియో పెట్టినా, ఆ సినిమాకి సంబంధించి ఏ వీడియో పెట్టినా కూడా నా వీడియోలన్నీ మధ్యలో దూరిపోతూ ఉంటాయి. ఇష్టం వచ్చినట్టు ఎక్కడ చూసినా కూడా వైరల్ అవుతూనే ఉంటాయి. 10,000 వీడియోలు ఉన్నాయి ఆ ట్యాగ్స్తో, Varanasi ట్యాగ్స్తో 10,000 వీడియోలు ఉన్నాయి. నా సైన్యం ఉంది, ఈసీ సైన్యం ఉంది. పబ్లిసిటీ చేయడానికి, ఇంకా ఇంకా వీడియోలు పుష్ చేయడానికి కావలసినంత సైన్యం నాకు దేవుడు ఇచ్చాడు. మరి Varanasi ఆగుతాడా? ఇష్టం వచ్చినట్టు వాళ్ళు నా పేరును వాడుతుంటారు. నేను ఇష్టం వచ్చినట్టు ఆ సినిమా పేరు, అది ఆ టైటిల్ నాదే కాబట్టి, ఆ పేరు నాదే కాబట్టి కంటిన్యూగా నేను కొత్త ఆర్టిస్టులకు, టెక్నీషియన్లకు సపోర్ట్ చేసే ప్రాసెస్లో, నా డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసే ప్రాసెస్లో ఎంత వైలెంట్గా పేరును వాడుతానో ఇక ముందు మీరు చూస్తూనే ఉంటారు. సో నా నేచర్ నాకు ఇచ్చిన గిఫ్ట్ అది. ఆ గిఫ్ట్ని నేను నా ఆర్టిస్టులకు, టెక్నీషియన్ల కోసం వాడుకోవడం తప్పు కాదని అనుకుంటున్నాను. కామెంట్స్ రూపంలో మీరు కూడా తెలియజేయండి. ఖచ్చితంగా వాడేస్తాను. నా వాడకం ఎలా ఉంటుందో నాకు దగ్గరగా ఉన్న వాళ్ళు, నాతో ట్రావెల్ చేసిన వాళ్ళందరికీ తెలుసు. ఏకంగా ఆర్జీవీనే నేను దారుణాతి దారుణంగా వాడేశాను. ఆ విషయం ఆర్జీవీకి కూడా తెలుసు. అందువల్లే ఇన్ని వదిలితే చాలా కష్టం అని చెప్పేసి నన్ను లాక్కొచ్చి డెన్లో కూర్చోబెట్టి ఇంటర్వ్యూలు చేయించాడు. So that is RGV. అలాగే ఆర్జీవీ చేసిన అలాంటి సపోర్ట్ ఖచ్చితంగా నాకు రాజమౌళి గారు, మహేష్ బాబు గారి నుంచి కూడా ఆ సపోర్ట్ వస్తుంది. వచ్చే విధంగా నేను చేస్తాను. ఇదే ఫంక్షన్స్లో, ఇలాంటి ఫంక్షన్స్ చాలా జరుగుతుంటాయిగా Varanasi కి. అలాంటి ఫంక్షన్స్లో Varanasi దాని కింద సూర్య కూడా యాడ్ చేసి నన్ను పిలిచే రోజు వస్తుంది, గుర్తు పెట్టుకోండి. ఈ రోజు నుంచే, ఈ సెకండ్ నుంచే నా పబ్లిసిటీ స్టార్ట్ అవుతుంది. అందుకే స్పెషల్ వీడియో ఇస్తున్నాను. Varanasi అనే టైటిల్, ఆ పేరు ఇక సినిమా ఇండస్ట్రీలో అన్ని, ఈ సినిమా తెలుగు సినిమా ఇండస్ట్రీ కాదు, అన్ని లాంగ్వేజ్ల్లోనూ మారు మోగిపోతుంది. సో Varanasi సూర్యను ఆపడం ఎవ్వడి వల్ల కాదు. ఎందుకంటే నేను చేస్తున్న మంచి పనులే నన్ను ముందుకు నడిపిస్తూ ఉంటాయి. దీనికి సపోర్ట్ అవుతున్న నా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ, ఈసీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఇంకా ఇంకా యాక్టివ్ అవ్వాలి. మన బతుకుల్ని మనమే మార్చుకోవాలి. మీ బతుకులు మార్చడానికి నేను అడుగు ముందుకేశాను. మనం మన బతుకులు మార్చుకోవాలనుకుంటే Varanasi అనే టైటిల్ని స్ప్రెడ్ చేయండి. దాని కింద Varanasi సూర్య అని యాడ్ చేసి మీ మీ ఛానల్స్లో ఈసీ మీడియా అంతా యాక్టివ్ అయిపోయి ఇష్టం వచ్చినట్టు వీడియోలు మనం ప్లాన్ చేసుకుంటూ మంచి పని కోసం ఒకరినొకరు సపోర్ట్ చేసుకుంటూ ముందుకు వెళ్దాం. మీ సపోర్ట్ ఉంటుందని, ఉండాలని కోరుకుంటున్నాను. సో ఏదేం జరిగినా కూడా Varanasi అనే ఆ టైటిల్ని వాడుకోవడం కన్ఫర్మ్గా Varanasi సూర్య అనే మనిషి ఇష్టం వచ్చినట్టు ఆ టైటిల్ని వాడేస్తారు. మీరు చూస్తున్నట్టు ఆ వాడకం ఎలా ఉంటుందో ఇక ముందు మీరు చూస్తూనే ఉంటారు. So thank you so much and love you all. Me Varanasi సూర్య. వెళ్ళే ముందు స్పెషల్ thanks to Rajamouli గారు, మహేష్ బాబు గారు. మీరు నాకు ఒక గొప్ప వరాన్ని ఇచ్చారు, Varanasi అనే టైటిల్ అనౌన్స్మెంట్ చేసి. సో ఆ Varanasi మీకోసం ఎంత సపోర్ట్ అవుతుందో నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా Varanasi సూర్యకి, నాతో ఉన్న నా ఆర్టిస్టులు, నా టెక్నీషియన్లకి, చిన్న సినిమాకి సపోర్ట్ చేసుకుంటూ నేను ముందుకు వెళ్తున్న విధానంలో నా వెనక ఉండి నా సపోర్ట్ తీసుకుంటూ ఎదుగుతూ ముందుకు వస్తున్న కొత్త ఆర్టిస్టులకు, టెక్నీషియన్లకి ఖచ్చితంగా మీ పేరు పబ్లిసిటీలో చాలా కీలకంగా మారబోతోంది. అది ఏం జరుగుతుందో నాకు తెలియదు మరి. ఎందుకంటే అక్కడ చాలా గొప్ప మనసు రాజమౌళి గారిది, మహేష్ బాబుది చాలా గొప్ప మనసు. వాళ్ళు ఖచ్చితంగా అంతవరకు నేను రీచ్ చేయగలిగితే వాళ్ళు ఇచ్చే సపోర్ట్ చిన్నగా ఉండదు, చాలా గొప్పగా ఉంటుంది. మన డ్రీమ్ ఫుల్ఫిల్ చేయడం పెద్ద మ్యాటర్ కానే కాదు. ముందుకు వెళ్దాం, ఏం జరిగినా అడుగులు ముందుకు పడుతూనే ఉంటాయి. మీ Varanasi Surya. Thank you.